Hello friends, welcome back to Neetu's world. ఇంట్లో ఏం లేనప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లా కానీ లేకపోతే ఇంకేదైనా కానీ జస్ట్ ఒక 10 మినిట్స్లోనే బ్రౌన్ రైస్తో మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా క్విక్గా, టేస్టీగా, పిల్లలైతే చాలా ఇంట్రెస్టింగ్గా తింటారనమాట. మా జోహికి ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే సూపర్ సూపర్ ఇష్టం అనమాట. సో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకోండి, లేదా పాను, మీ ఇష్టం, ఏదైనా పర్వాలేదు. సో హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. నేను మా ఇంట్లో నలుగురికి సరిపడా చేస్తున్నాను అనమాట. సో నేనైతే దగ్గర దగ్గరగా ఒక 4 ఎగ్స్ తీసుకున్నానండి. అంటే దానికి 1 గ్లాస్ ఆఫ్ రైస్తో కలిపి చేద్దాంలే అని చెప్పేసి. సో బ్రౌన్ రైస్తో నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇలా ఈ విధంగా ఎగ్స్ అన్నీ కూడా చక్కగా కొట్టేసి సిమ్లోనే పెట్టుకోండి ఫ్లేమ్ అనేది. మీకు ఆయిల్ చూడటానికి ఎక్కువైందేమో అనే ఫీలింగ్ అయితే వస్తుంది, బట్ అంతా యాడ్ చేసిన తర్వాత నేను యాడ్ చేసిన ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. సో ఈ విధంగా ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత వెంటనే కదపొద్దండి. పైన పెప్పర్ ఎక్కువ యాడ్ చేసుకోండి చక్కగా. మీ స్పైస్ లెవెల్ని సరిపడా పెప్పర్ని కూడా యాడ్ చేసుకోండి, స్పైసీగా ఉంటుంది. తర్వాత సాల్ట్. ఇప్పుడు ఈ స్టేజ్లో వేయటం వల్ల ఎగ్ చక్కగా లోపల పీల్చుకుని ఉంటుందన్నమాట, చప్పగా లేకుండా ఉంటుంది. సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీ ఇంట్లో కనుక గరం మసాలా అలాంటివి ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి, చాట్ మసాలా లాంటివి కూడా. సో ఇవి ఒక 5 మినిట్స్ అయిన తర్వాత అప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగా ఏగిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేసుకోవద్దండి, పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే రైస్లో మనకి తెలుస్తుంది, తినేటప్పుడు కూడా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా ఇట్లా నేను కట్ చేస్తున్నాను కదా, ఇట్లా ముక్కలు ముక్కలుగా అన్నిటినీ కట్ చేసేసుకోండి. చూడండి, ప్రతిదీ కూడా ఇట్లా నీట్గా కట్ చేసుకోండి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. సో ఈ విధంగా అన్ని ముక్కలు ఇలా కట్ అయిపోయిన తర్వాత ఒకసారి మంచిగా తిప్పేసుకోండి. ఈ విధంగా ఉంది కదా, సో బాగుంది. ఇట్లా పెద్ద ముక్కలుగా ఉంటే బాగుంటాయండి మనకి రైస్ యాడ్ చేసిన తర్వాత కూడా. సో దీంట్లోకి ఇప్పుడు ఏంటి అంటే ఒక ఫుల్ ఆనియన్ సన్నగా కట్ చేసుకుని, పచ్చిమిరపకాయలు కూడా చీలికలుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసేసుకోండి. ఇవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, అందుకనే ఎగ్ వేగిన తర్వాత వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఒక గ్లాస్ రైస్ కాబట్టి కొంచెం 2 ఇంచుల అల్లము, 2 వెల్లుల్లిపాయలు కలిపిన పేస్ట్ని యాడ్ చేశానండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోండి. చక్కగా వేగిపోయి ముక్క కూడా పట్టేస్తాయి అన్నమాట, బాగుంటుంది అప్పుడు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే దీంట్లో కొంచెం అంటే కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క కలిపి పొడి చేసుకున్నా పర్వాలేదు. నేను ఇట్లా సపరేట్గా మా ఇంట్లో ఆల్రెడీ పొడి చేసుకుని పెట్టుకుంటాను, ఇన్స్టెంట్గా యూస్ చేసుకోవచ్చు కదా అని. సో దీని తర్వాత ఒక స్పూను ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే క్యారెట్ని ఇట్లా తురిమేసుకుని పెట్టేసుకోండి. ఒక క్యారెట్, నేను ఆ క్యారెట్, మీకు క్యాబేజీ ఉంటే క్యాబేజీ, క్యాప్సికమ్ ఈ మూడు కూడా యాడ్ చేసుకోండి. సోయాబీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఇన్స్టెంట్గా మార్నింగ్ మార్నింగే చేస్తున్నాను, అవైలబిలిటీ లేదనమాట. ఇక్కడ మా ఏరియాలో 8 అయితే కానీ షాప్స్ అన్నీ ఓపెన్ అవుతాయండి. సో మార్నింగ్ 7 o'clockకి చేస్తున్నాను. సో అప్పుడు ఏమీ అవైలబిలిటీ లేదని క్యారెట్ ఒకటే యాడ్ చేశాను. ఇవన్నీ వేసిన తర్వాత ప్లేట్ పెట్టుకుని జస్ట్ కొంచెం అట్లా వేగితే చాలండి, పూర్తిగా వేగాల్సిన అవసరం అయితే లేదనమాట. వెజ్జెస్ కదా, సో మనకు అలా తింటే కూడా మంచిదనమాట. సో ఇవన్నీ కూడా పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనం ఆల్రెడీ వండేసుకున్న రైస్ ఉంటుంది కదా, నేను ఆల్రెడీ ఒక గ్లాస్ ఆఫ్ రైస్ని పక్కన ఫస్టే వండేసుకున్నాను అనమాట. ఆ రైస్ మొత్తం ఈ దీంట్లో యాడ్ చేసేసుకోండి. సో మంచిగా యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఏంటంటే ఉప్పు సరిపోయిందో లేదో మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇన్ కేస్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే బయట కొన్న టేస్ట్ రావాలని కొంచెం అజినమోటో యాడ్ చేశానండి. అసలు ఇది హెల్త్కి మంచిది, యాడ్ చేయకపోయినా పర్వాలేదు, బట్ బయట టేస్ట్ రావాలని నేను యాడ్ చేశాను. తర్వాత కొత్తిమీర అన్నీ యాడ్ చేసిన తర్వాత మన గుమగుమలాడే ఎగ్ ఫ్రైడ్ రైస్, బ్రౌన్ రైస్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తినేటప్పుడు లైట్గా ఒక అరచెక్క అయితే నిమ్మకాయ పిండుకుని తినండి, సూపర్ ఉంటుంది అంతే. ఇంకా మీ పిల్లలు అది తినను ఇది తినను మారం చేస్తే కనుక ఈ విధంగా ఇన్స్టెంట్గా జస్ట్ 10 minutesలో అండి ఇలా చేసి పెట్టేయచ్చు అనమాట. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే like, comment, share and subscribe. New members please subscribe చేసుకోండి. Thank you.